జిల్లా కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా కాశెట్టి లతా శేఖర్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా మూడో ఎట్లా కొనసాగుతోంది? అక్క నమస్తే, ప్రచారం ఎట్లా కొనసాగుతోంది?
నమస్తే. చాలా బాగా కొనసాగుతుంది.
నేటితో ప్రచారం ముగియనున్నది, ఎట్లా ఏమంటున్నారు? డోర్ టు డోర్
ప్రజలందరూ కారు గుర్తుకే ఓటేసి స్పందన మంచిగా ఉంది. కారు గుర్తుకే ఓటేస్తామంటున్నారు.
ఇంకా సమస్యలు ఏం చెప్తున్నారు మీకు?
సమస్య సీసీ రోడ్లు సరిగ్గా లేవని, అండర్ డ్రైనేజ్ సమస్య అని, విద్యుత్ లైట్స్ లైన్స్ కోసమని చెప్తున్నారు.
అన్న ప్రజల తరపున పోరాడారా?
ఇంతకుముందు లాస్ట్ టైం
నా కొరకు ప్రజలు బాగా స్పందిస్తున్నారు.
పోటీ చేసాము.
ఎట్లా అంటే అప్పుడు ఎన్ని ఓట్లు వచ్చాయి?
అప్పుడు 700 చిల్లర 800 దాకా వచ్చినాయి.
ఈసారి ఎట్లా ఉంది మరి? పబ్లిక్ మీ వైపు ఉన్నట్టు అనిపిస్తుందా మరి?
మన వైపే 100% ఉంది. కారు గుర్తు వస్తాయి ఖచ్చితంగా.
సానుభూతి ఓట్లు ఏమన్నా వస్తాయా?
కారు గుర్తుకే ఓటేసి గెలిపించుకోవాలని ప్రజలందరిలో ఉంది.
డిసైడ్ అయిపోయారు. ఓకే, ప్రస్తుతం మనం ఇప్పుడు ఏ ఎజెండాతో ముందుకెళ్తున్నాం మూడో డివిజన్లో? అంటే మీరు ఏ మేనిఫెస్టో, ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
సీసీ రోడ్స్ కానీ, అండర్ డ్రైనేజ్ కానీ, వాళ్ళకి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా నేను వారిని ఎదుర్కొని అన్నిటిని సమస్యను క్లియర్ చేస్తాను.
సో ఇది పరిస్థితి. అన్న ఎట్లా కొనసాగుతుంది మీరు చెప్పండి.
ఈరోజు ఈ మూడవ డివిజన్ ప్రజలందరూ కలిసి అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ములు మరియు డివిజన్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులు ముఖ్యంగా అందరూ కూడా ఏకతాటిగా ఈసారి టీఆర్ఎస్కు భారీ మెజార్టీ ఇచ్చి గెలిపిస్తామని చెప్పేసి అందరూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ప్రజల్లోకి వెళ్ళి ఇంతకుముందు మేము గతంలో పోటీ చేసి ఓడిపోయి ఉన్నాము కాబట్టి అన్నా మీరు ఒకసారి ఓడిపోయినరు కాబట్టి ఈసారి మీకు మంచి మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని మున్సిపల్ కార్పొరేషన్ల మెంబర్గా కాశెట్టి లతాశేఖర్గా గుర్తించబడే విధంగా మీరు పోతున్నారు కాబట్టి మా యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. వారి బలంతో ఇప్పుడు మేము ముందుకు వెళ్తున్నాము. మరి మంచి మెజార్టీ ఇచ్చి అధిక సంఖ్యలో వచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మూడో డివిజన్ ప్రజలకు.
సో ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీరు?
ఇప్పుడు వాటర్ సమస్య ఉన్నది కొన్ని ఏరియాల్లో, విద్యారణ్యపురిలో వాటర్ సమస్య ఉన్నది, పైప్ లైన్ కొరత ఉన్నది. ఆనాడు వేణుగోపాల్ రెడ్డి ఉన్నప్పుడు కూడా మేము చిన్న పైప్ లైన్ ఉంటే గతంలో మేము లేనప్పుడు కూడా ఆ రోజు మేము పెద్ద పైప్ లైన్ వేయించడం జరిగింది. మరి ఎవరైనా చనిపోయినప్పుడు కానీ ఎప్పుడు కానీ మేము ఇప్పటి వరకు ఏంటంటే అన్నీ చేస్తున్నాము.
చెప్పినవి పాటించలేదు. ఇంకా
వారికి మా డివిజన్లో ముఖ్యంగా సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ కావాలి, అదేవిధంగా హైమాక్స్ లైట్స్ కొన్ని ఏరియాలో లేవు. మరి కొత్త సెటిలర్స్ కూడా శ్మశాన వాటిక లేదు కాబట్టి
కంపల్సరీ వైకుంఠపాదం కంపల్సరీ మేము గెలిచిన తర్వాత.
కొంతమంది వైకుంఠ కావాలని చెప్పేసి కోరిండ్రు. వీరి డివిజన్కి అనుకూలంగా మేము వల్లంపాడులోని అక్కడ మేము వాగు పక్కకు పరంప ఉంది కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్ను ఈ ఈ ఈ డివిజన్లో మేము శ్మశాన వాటిక కట్టిస్తాం. అదేవిధంగా మా యొక్క గంగుల కమలాకరణ గారు వారి సారథ్యంలో కాశెట్టి నువ్వు మంచిగా మెజార్టీతోటి వచ్చినట్టయితే నీ యొక్క డివిజన్ను దత్తత తీసుకుంటానని కూడా ఆయన వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము వారి బలంతో ముందుకెళ్తున్నాం.
మూడవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తి కాశెట్టి లతా శేఖర్ వారి మాటలు విన్నారు కదా. అక్క, మీరు ఫైనల్గా బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థిగా మూడో డివిజన్ ప్రజలకు ఏం చెప్తారు?
వారి కోసము ప్రతి నిత్యము కష్టపడి వాళ్ళ సమస్యలు నా సమస్యలుగా భావించి వాళ్ళకు అందుబాటులో ఈ 24 అవర్స్ నేను ఉంటాను.
సో ఇది పరిస్థితి. 24 గంటల అందుబాటులో ఉండి సమస్యలు తీర్చడానికి ముందుంటానని చెప్పి
మా తెలంగాణ జాతిపిత మన కేసీఆర్ గారు, మన ప్రెసిడెంట్, రాష్ట్ర ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మా గంగుల కమలాకరు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు కరీంనగర్ నియోజకవర్గంలోని ఆయన ఎన్నో మన కరీంనగర్ జిల్లా మొత్తం పనులు మంచిగా విజయవంతంగా అన్ని చేసిండు. ఇప్పుడు ఈ కార్పొరేషన్ ఎలక్షన్లో మా శేఖరన్న లతకు టికెట్ ఇచ్చిండు కాబట్టి మాకు ఆ ఎటువంటి సమస్య అయినా మేము దగ్గరుండి చేపిస్తాను, మీ బీఆర్ఎస్ తరఫున మా శేఖరన్నను గెలిపి అని కార్యకర్తలు సూచించడం జరిగింది. మేము ముందడుండి మా అన్నగారిని, మా శేఖరన్నను గెలిపించుకున్నామని హామీ ఇస్తున్నాం. ప్రజలందరూ దీవిస్తున్నారు. మెజారిటీతో మా అన్నగారిని గెలిపించుకున్నామని ప్రజలు ఆశిస్తున్నారు.
నేటితో ప్రచారం ముగియనుంది. సో 11 తారీఖు ఏదైతే పోలింగ్ ఉంటుంది, అంటే మీ మేయర్ అభ్యర్థి ఎవరు అనుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ?
ఇప్పుడు మా కమలాకర్ అన్న, మా కేటీఆర్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరు సూచిస్తే వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. మనం తీసుకునే నిర్ణయం కాదు అది. మా వాళ్ళు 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 చెప్పినట్టు మేము వాళ్ళు నడుస్తారని మేము ఆశిస్తున్నాం.
బీఆర్ఎస్ పీఠం దక్కించుకుంటుందా? పీఠాన్ని?
దక్కించుకోవాలని కోరుకుంటున్నాము. అది ఇక ప్రజల చేతిలో ఉంది. ఆ ఓట్లు వేసి ఆ అందరు కార్పొరేటర్ గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము.